Hi friends, welcome back to our channel AR Lifestyle. So చాలా డేస్ తర్వాత మనం ఒక బెస్ట్ షాప్ అనమాట. హోల్సేల్లోనే మీకు సింగిల్ శారీ ఎవరైతే ఇస్తారో వాళ్ళ షాప్కి వీడియో చేస్తున్నాము. అన్న, ఒక్కసారి షాప్ అడ్రస్ చెప్పండి.
హాయ్ అండి, welcome back to Inaya Textile. మా షాప్ అడ్రస్ వచ్చేసి మదీనా మార్కెట్, ఉర్దూ గల్లీ, లోవర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇనాయా టెక్స్టైల్ ఉంటుంది. మీరు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అడ్రస్ కోసం మేము డైరెక్ట్ మీకు లొకేషన్ పంపించేస్తారు. లేదు మదీనా సర్కిల్ దగ్గర వచ్చి కాల్ చేస్తే కూడా అబ్బాయి రిసీవ్ చేసుకుంటారు.
సో నేను పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇస్తాను. సో వన్ బై వన్ కలెక్షన్ చూద్దాము, సూపర్ ఉంటుంది. సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారన్న?
మా ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది అండి. 1000 బూటీ ఐటమ్ ఉంది, బెస్ట్ ఐటమ్ ఉంది, రన్నింగ్ ఐటమ్ ఉంది. మార్కెట్లో 650, 700 దీని ప్రైస్ నడుస్తుంది అండి. మనం ఇచ్చేది ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వాల.
ఓకే,
సాడీ లుక్ చూడండి, మొత్తం ఇది జరీ వీవింగ్ ఉంటుంది అండి, ప్రింట్ ఉండదు, మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది.
సూపర్ ఉంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ. బార్డర్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుంటుంది. దీంట్లో మీకు క్వాంటిటీ ఎంత సరుకు కావాలంటే అంత సరుకు అవైలబుల్ ఉంది అండి. ఇగోండి, ఇది వచ్చేసి మనకు కొంగు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సేమ్ బార్డర్ కలర్ లాగా వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంది. ఇగోండి కలర్స్ చూడొచ్చు మీరు, 12 to 15 colours available ఉంది. మీరు సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కావాలంటే సింగిల్ కూడా అవైలబుల్ ఉంది. పార్సల్ టు పార్సల్ కూడా దీంట్లో స్టాక్ అవైలబుల్ ఉంది అండి.
ఎంత ప్రైస్ అన్న?
క్వాంటిటీ ప్రైస్ వచ్చేసి మనం ఇచ్చేది ఓన్లీ 399 రూపీస్ మాత్రం.
399కి single sari.
399కి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బల్క్లో ఆర్డర్ కావాలంటే కూడా ఇవ్వచ్చు. చాలా పార్సల్స్ కూడా అవైలబుల్ ఉంది, చూడొచ్చు మీరు.
Okay
prices అయితే చాలా ఛాలెంజింగ్ ఉంటుంది, మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు అలాంటి ప్రైజెస్. ఇనాయా టెక్స్టైల్ అంటే ట్రస్టెడ్ షాప్ ఉంది, అందరికీ తెలుసు ఉంది పాత కస్టమర్స్కి. మీరు కూడా ట్రై చేయండి, బెస్ట్ షాప్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనారస్ ఐటమ్ అండి.
okay
ఇది అయితే చాలా ఆఫర్ ప్రైస్లో ఈ ఐటమ్ ఇస్తున్నాం చూడండి. మార్కెట్లో అందరు Banaras, pure Banaras 1000 rupees, offer price 1000 rupees, 800 rupees అని చూపిస్తున్నాం. మనం ఇచ్చేది అలా ఛాలెంజింగ్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది ఇనాయా టెక్స్టైల్లో. చూడొచ్చు సాడీ లుక్ చూడండి ఎంత బాగుంది, చాలా సూపర్ ఐటమ్ ఉంది అండి. మార్కెట్లో 2500 చెప్పి ఆఫర్ ఉంది, 800, 1000 అలా చెప్పి చూపిస్తున్నారు. మనం ఇచ్చేది అలా ఛాలెంజింగ్ ప్రైస్. సాడీ లుక్ చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మనకు. ఇది మొత్తం జరీ వీవింగ్ ఉంది అండి, చూడొచ్చు. దీంట్లో కలర్స్ కూడా చూడండి, number of colours designs available ఉంది. మీరు సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు బండల్ కావాలి బండల్ వైజ్ కూడా తీసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది అండి, తొందరగా ఆర్డర్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. 299కి ఎవరు ఇవ్వలేరు ఇలాంటి సారీస్. బెస్ట్ ఆఫర్ ఉంది, తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
299.
లేకపోతే ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. చాలా స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది, తొందరగా బుక్ చేస్తేనే ఈ స్టాక్ దొరుకుతుంది. 299 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా అవైలబుల్ ఉంది, క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పైతానీ బార్డర్ స్టైల్లో పట్టు ఐటమ్ చూపిస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకు ఇలా ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్లో డిజైన్ ఉంటుంది. సాడీ లుక్ చూడండి మీరు ఫస్ట్. ఆల్ ఓవర్ ఇది సాడీ ఉంటుంది అండి. బార్డర్ కూడా చూడొచ్చు మీరు, పైతానీ స్టైల్లో బార్డర్ ఉంటుంది, నీట్గా బార్డర్ ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా మంచిగా ఉంది. మార్కెట్లో ఇదే సాడీ మీకు 1000 to 1200 price ఉంది. మనం ఇచ్చేది అలా ఛాలెంజింగ్ ప్రైస్. ఇది చూడండి, కొంగు రిచ్ కొంగు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్ ఉంటుంది అండి. సాడీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇదే డిజైన్ ఉంటుంది, మొత్తం ఎండింగ్ వర్క్ డిజైన్ ఉంటుంది.
చాలా బాగుంది.
దీంట్లో Cloth అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది.
Smooth fabric.
అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, మొత్తం ఫ్రూట్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది అండి. దీంట్లో బెస్ట్ కలర్స్ అవైలబుల్ ఉంది. సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 ఉంది. బాక్స్తో సహా వస్తుంది. మీరు మ్యారేజెస్లో గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మంచి ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 525 రూపీస్ మాత్రం.
525,
525లో ఎవరు ఇవ్వలేరు. ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైస్లో ఈ ఐటమ్ తీసుకొచ్చినాం. తొందరగా ఇనాయా టెక్స్టైల్కి విజిట్ చేసి తీసుకోండి. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆర్డర్ చేయొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఖద్దీ బార్డర్, బ్రోకెట్ పట్టులో ఖద్దీ బార్డర్ అన్న item చూడొచ్చు మీరు.
okay,
చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు మ్యారేజెస్ వస్తుంది కదా, పెట్టడానికి అయితే చాలా సూపర్ ఉంటుంది. సెల్లింగ్ పర్పస్ వాళ్ళకి కూడా బెస్ట్ ఐటమ్ ఉంది అండి. ఆల్ ఓవర్ మనకు గోల్డ్ జరీ వస్తుంది, మనకు కింద ఖద్దీ బార్డర్ వస్తుంది. ఇప్పుడు చాలా కస్టమర్ అడుగుతున్నారు ఖద్దీ బార్డర్ కాబట్టి ఈ ఐటెంలో ఖద్దీ బార్డర్ చేపించినాం చూడండి. ఇది వచ్చేసి మనకు కొంగు అండి. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో ఉంటుంది. సాడీ మీకు మొత్తం ఎండింగ్ వర్క్ వీవింగ్ ఉంటుంది చూడొచ్చు. ఇది మొత్తం జరీ వర్క్ అండి. దీంట్లో ఇంకో ఐటెం కూడా చూపించినాం. కొంచెం కస్టమర్స్కి వేరే ఐటమ్ టైప్లో కావాలంటే ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో అయితే number of colours designs available ఉంది. దీంట్లో కూడా నంబర్ డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉంది. మీరు కలర్స్ డిజైన్స్ చూడొచ్చు. బెస్ట్ ఐటమ్ ఉంది. దీంట్లో మీకు ఏదైనా తీసుకోవచ్చు. ప్రైజెస్ మీకు మార్కెట్లో తీసుకుంటే 1000 రూపీస్ మినిమం ఉంటుంది. మనం ఇచ్చేది ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ 625 రూపీస్ మాత్రమే.
625.
625కి సింగిల్ శాడీ కూడా తీసుకోవచ్చు. బల్క్లో స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ 625 రూపీస్ పడుతుంది. ఐటమ్ చూడండి, నెంబర్ 1 ఐటమ్ ఉంటుంది. క్వాలిటీ, కలర్ అన్ని గ్యారంటీ ఐటమ్స్ ఉంటుంది. బెస్ట్ ఐటమ్ ఉంది. ఓన్లీ 625 రూపీస్ మాత్రం. మీకు క్వాంటిటీ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది, సింగిల్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్లో సెల్ చేస్తారు, షోరూమ్స్ ఉంది, వాళ్ళు కూడా మా షాప్కి డైరెక్ట్ కనెక్ట్ కావచ్చు. బెస్ట్ ఐటమ్ ఉంటుంది, బెస్ట్ ప్రైజెస్ ఉంటుంది. వచ్చేసి 1 గ్రామ్ పట్టు అండి. చాలా సూపర్ ఉంటుంది. పేస్టల్ షేడ్స్లో ఇది ఐటమ్ తీసుకొచ్చినాం. ఐటమ్ చూడండి మీరు, ఆల్ ఓవర్ మనకు ఇలా డిజైన్ వస్తుంది అండి. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సెల్ఫ్లోనే డిజైన్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. క్లాత్ కూడా చూడొచ్చు మీరు. ఇది ఐటమ్ కొంగు అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ కలర్లోనే వస్తుంది. డిజైన్ అయితే మొత్తం మీకు ఆల్ ఓవర్ ఇది ఎండింగ్ వర్క్ డిజైన్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి బ్రొకెట్ స్టైల్లో. అండ్ కొంగు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వస్తుంది అండి. చూడండి, ఇది వచ్చేసి మనకు కొంగు అండి. సూపర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా కలర్స్ కూడా చూడొచ్చు మీరు, నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటుంది. ఎవరైనా చిన్న బార్డర్స్ కావాలంటే వాళ్ళకి చిన్న బార్డర్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి.
ఏ ప్రైస్ అన్న?
ప్రైస్ అయితే ఛాలెంజింగ్ అన్న, మార్కెట్లో 2000 అమ్ముతున్నారు. మనం ఇచ్చేది ఓన్లీ 765 రూపీస్ మాత్రం.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, 765 రూపీస్ పడుతుంది. బల్క్లో క్వాంటిటీ కావాలంటే చాలా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. ఈ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్ చేసి కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్ ఇనాయా టెక్స్టైల్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. బెస్ట్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 765 రూపీస్ మాత్రమే. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గద్వాల్ వింటేజ్ ఐటమ్ అండి. వింటేజ్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది, కస్టమర్ కూడా చాలా వాంటింగ్లో అడుగుతున్నారు. ఐటమ్ లుక్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మనకు చెక్స్ వచ్చేసి మనకు చిన్న పికాక్ డిజైన్ వస్తుంది అండి చెక్స్లో. ఇది వచ్చేసి బార్డర్ అండి, 2 స్టెప్ బార్డర్ వస్తుంది మనకు దీంట్లో. లుక్ చూడండి, బెస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ స్టైల్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, 1 మీటర్ సపరేట్ బ్లౌజ్ ఉంటుంది. కొంగు కూడా మనకు రిచ్ స్టైల్లో కొంగు ఉంటుంది, చూడొచ్చు. దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చేంజెస్ ఉంటుంది. ఇదిగోండి, అన్ని వింటేజ్ ఐటమ్ ఇది. మీకు చాలా సూపర్ కలర్స్ అవైలబుల్ ఉంది. డార్క్ కలర్స్లో ఈ స్టాక్ వస్తుంది అండి. ఇది వచ్చేసి మనకు దీంట్లో ఇంకో డిజైన్ అండి. ఇది కూడా నంబర్ ఆఫ్ ట్రెండింగ్లో వింటేజ్లో చెక్స్ కాకుండా ఇప్పుడు చాలా కస్టమర్స్ వేరే డిజైన్స్ అడిగిరు కాబట్టి వింటేజ్లో ఇది న్యూ లుక్ అండి. మీరు కూడా చూడొచ్చు, బయట ఎక్కడ చూడడానికి కనిపించలేదు ఈ డిజైన్ అయితే. సాడీ డిజైన్ చూడండి, మొత్తం మీకు గోల్డ్ షేడ్లో వస్తుంది, మంచిగా కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. కొంగు చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ ఐటమ్ అండి. మీకు మార్కెట్లో మీకు 2000 to 2500 దీని ప్రైస్ ఉంది. మనం ఇచ్చేది ఛాలెంజింగ్ ప్రైస్లో ఈ ఐటమ్ తీసుకొచ్చినాం, ఓన్లీ 1000 రూపీస్. 1000కి సింగిల్ సాడీ కూడా తీసుకోవచ్చు, బల్క్లో కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. ఇనాయా టెక్స్టైల్కి డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా సర్వీస్ అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. ప్రైస్ ఓన్లీ 1000కి బెస్ట్ ఐటమ్ ఇస్తున్నాం. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. నా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ బనారస్ ఐటమ్ అండి. ప్యూర్ బనారస్లో బెస్ట్ ఐటమ్ తీసుకొచ్చినాం. చూడండి, సాడీ డిజైన్ చూడండి ఆల్ ఓవర్. ఇది క్లాత్ అయితే మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది, ప్యూర్ సాఫ్ట్ సిల్క్లో పైన ఈ డిజైన్ ఉంటుంది. సాడీ లుక్ చూడొచ్చు మీరు ఫస్ట్ అయితే. ఇగోండి, సాడీ లుక్ వచ్చేసి మనకు ఈ డిజైన్ ఉంటుంది. ఇది కొంగు అండి. సాడీ డిజైన్ వచ్చేసి ఇది మీకు ఇది బ్లౌజ్ డిజైన్ అండి. బూటీ వచ్చేస్తుంది బ్లౌజ్కి. చూడండి, ఇది బూటీ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సాడీ వచ్చేసి మనకు ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. సాడీ లుక్ చూడండి, బెస్ట్ ఉంటుంది మీకు. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ కలర్స్ డిజైన్స్ ఉంది చూడండి. మొత్తం పేస్టల్ కలర్స్ లేక వస్తుంది. మీకు డార్క్ షేడ్స్ కావాలంటే డార్క్ కూడా అవైలబుల్ ఉంది దీంట్లో. ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ఉంటుంది అండి. మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు ఇలాంటి ప్రైస్లో మనం ఇస్తున్నాం. ఓన్లీ 799 రూపీస్ మాత్రం. బెస్ట్ ఐటమ్ ఉంది 799కి. తొందరగా ఫాస్ట్గా బుక్ చేయండి. ఈ ఐటమ్ చాలా తక్కువ దొరుకుతుంది మీకు. ఈ క్వాలిటీలో 799లో ఎవరు ఇవ్వలేరు. సింగిల్ కూడా అవైలబుల్ ఉంది. పార్సల్ టు పార్సల్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. బెస్ట్ ఐటమ్ ఉంది, తొందరగా విజిట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డైబల్ బనారస్ అన్న. ఇది మీకు చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది. మీకు ఇది షోరూమ్ టెస్ట్ అండి. మీకు బూటిక్స్లో కానీ షోరూమ్స్లో కానీ ఎక్కడ చూడడానికి కనిపిస్తుంది. ఐటమ్ చూడండి, మనం సాడీ లుక్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇదే డిజైన్ ఉంటుంది అండి. సాడీలో బెస్ట్ ఐటమ్ అండి ఇది. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్లో వస్తుంది. ఇది డైబల్ క్లాత్ అని వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు కొంగు అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకు సూపర్ ఉంటుంది చూడండి. బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్ ఉంటుంది. సాడీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇలాంటి మీనా డిజైన్లో మంచి డిజైన్ ఉంటుంది. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చూడొచ్చు. బెస్ట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనం ఇచ్చి ఇప్పుడు దాకా 2000, 2500లో అమ్మినాం మనం మన షాప్లోనే. ఇప్పుడు ఈ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వస్తే ఈ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు. మార్కెట్లో ఎక్కడైనా మీరు ట్రై చేయండి, 2000, 2500కి తక్కువ లేదు అండి. మనం AR Lifestyle కి ఫాలో చేసి వస్తే కస్టమర్స్కి ఓన్లీ ఫర్ 1000కి ఇస్తున్నాం. బెస్ట్ ఆఫర్ ఉంది.
1000 ఓన్లీ.
ఓన్లీ 1000, ఎవ్వరు ఇవ్వలేరు ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైస్లో ఈ ఐటమ్ ఉంది.
చాలా బాగుంది, చాలా.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. బెస్ట్ ఐటమ్ ఉంది, లిమిటెడ్ ఉంది. స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. షాప్కి కూడా డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి బ్రోకెట్ పట్టు అండి. టిష్యూ బ్రోకెట్. ఇది 5 గ్రామ్స్, 10 గ్రామ్స్ చెప్పి అమ్ముతారు. ఐటమ్ చూడండి ఇలా ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది అండి. ప్యూర్ పట్టు ఐటమ్ ఇది. సాడీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఇదే విధానంగా డిజైన్ ఉంటుంది అండి. కొంగు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తా, అది కూడా చూడండి. ఇది వచ్చేసి మనకు కొంగు అండి. రిచ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు ప్లేన్ స్టైల్లో బ్లౌజ్ ఉంటుంది అండి. ఇది కూడా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉంది అండి. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ దొరకదండి. ఫస్ట్ సాడీ లుక్ చూడండి. ఆల్ ఓవర్ ఇదే విధానంగా డిజైన్ ఉంటుంది మనకు.
1 గ్రామ్ పట్టు
దీంట్లో silver, copper and gold అన్ని మిక్స్ ఉంది. మీరు దీంట్లో కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉంది అండి. ఓన్లీ 100 to 200 saris available ఉంది. దాని తర్వాత ఈ ప్రైస్లో దొరకదు. మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్ ఇది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రం.
1250 ఓన్లీ.
1250కి ఇలాంటి బెస్ట్ సాడీ ఇస్తున్నాం. ప్యూర్ క్వాలిటీ, అది కూడా ప్యూర్ పట్టు, ఎవరు ఇవ్వలేరు అలాంటి ఈ రేట్లో ఈ ఐటమ్స్. 1250కి సింగిల్ సాడీ కూడా తీసుకోవచ్చు. బల్క్లో కావాలంటే బల్క్లో కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉంది. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు అండి. సాడీ లుక్ చూడండి. మీకు గోల్డెన్ పైన పింక్ బార్డర్ అండి. బెస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం. మార్కెట్లో ఇదే సాడీ ప్రైస్ 10,000 ఉంది. మనం ఇచ్చేది అలా మా కస్టమర్స్కి చాలా తక్కువ బడ్జెట్లో ఈ సాడీ తీసుకొచ్చినాం. చూడండి లుక్ చూడండి. First of all sari look చూడండి. ఆల్ ఓవర్ మనకు ఇదే డిజైన్ ఉంటుంది. ఎండింగ్ వర్క్ కూడా గోల్డ్ విత్ పింక్ బార్డర్, చాలా సూపర్ కాంబినేషన్ అండి. కొంగు వచ్చేసి మనకు రిచ్ వస్తుంది చూడొచ్చు. బ్లౌజ్ కూడా మనకు ఇలా బ్రోకెట్ స్టైల్లోనే బ్లౌజ్ ఉంటుంది. బ్రోకెట్ అంటే మొత్తం బ్రోకెట్ ఉండదు, ప్లేన్ వచ్చేసి బూటీ సింపుల్ లుక్లో వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ ఉంది. ఈ సాడీ కూడా చూడండి, మీకు మార్కెట్లో ఎక్కడైనా చూడడానికి కనిపిస్తే 10,000కి తక్కువ కనిపించద్దు. అలాంటి ఐటమ్ తీసుకొచ్చినాం. ఇలాంటి పైతానీ బార్డర్ కూడా చాలా ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉంది చూడొచ్చు. కానీ ఇలాంటి మీనాలో కానీ ఇలాంటి బెస్ట్ ఐటమ్స్ అవైలబుల్ ఉంది. ప్రైజెస్ అయితే చాలా తక్కువ అండి. ఈ బార్డర్ కూడా చాలా ట్రెండింగ్లో నడుస్తుంది చూడండి.
ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 అండి. బెస్ట్ ప్రైస్ ఉంది 2500లో. ప్యూర్ పట్టు క్లాత్ చూడండి, క్వాలిటీ చూసి తీసుకోవచ్చు మీరు. మోసం కావద్దు. ఇలాంటి క్వాలిటీ మీకు 4-5 థౌసండ్కి అయితే తక్కువ ఎక్కడ దొరకదండి. బెస్ట్ ఐటమ్ ఉంది. చాలా తక్కువ ప్రైస్లో ఈ ఐటమ్ తీసుకొచ్చినాం. ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే. సాడీ అయితే చాలా సూపర్ ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ కలర్ డిజైన్స్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా సెల్ చేయడానికి కావాలంటే కూడా మాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి అయితే పట్టులో సపరేట్ ప్రైజెస్ ఉంటుంది. మీకు ఎంత తక్కువ అయితే ఎంత తక్కువలో ఇస్తాం. కానీ సింగిల్ సాడీస్, 2-3 సాడీస్ కోసం 2500 ఫిక్స్ ప్రైస్ ఉంది. ఎవరికైనా బల్క్లో క్వాంటిటీ కావాలంటే వాళ్ళకి ప్రైస్ చేంజ్ ఉంటుంది. డైరెక్ట్ ఇనా టెక్స్టైల్కి విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ పైన నంబర్ ఉంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి.
Thank you అన్న.